అక్కడ మీరు గెలుపొందారన్న విషయం అప్పటి వరకు కావ్యకు తెలీదు. పాపం పిచ్చిది, ఏదో చిన్న కంపెనీ అని చెప్పి నమ్మి మోసపోయింది అని చెప్పనేసరికి, నమ్మితేనే కదా ఆంటీ మోసం చేయగలుగుతాము అని చెప్పనేసరికి, మరి ఎక్కడ కలుద్దాము అని చెప్పాను. కానీ వస్తాను ఆంటీ, ఖచ్చితంగా వస్తాను, ఖచ్చితంగా కలుస్తాను, ఇంకా ఇంకా కావ్యకి బుద్ధి చెప్పాలి కదా అని చెప్పాను. కానీ ఇంకా బుద్ధి చెప్పాలా, ఇంకా ఎందుకు చచ్చిన పాముని ఇంకా చంపడం అనగానే, లేదంటీ నన్ను ఇంత దిగజార్చి నన్ను నాకు ఈ పరిస్థితి వచ్చేలా చేసిన కావ్యని ఎందుకు వదులుతాను, పుట్టింట్లో కూడా ఉండకుండా రోడ్డుకు వచ్చేసేటట్టు చేస్తాను అని చెప్పనేసరికి, అంత పగేంటి కావ్య మీద అనగానే, పగే ఆంటీ, ఖచ్చితంగా పగే, నాది పాము పగలాంటిది, చస్తే నేనైనా చావాలి లేదా ఎదుట వ్యక్తినైనా చంపాలి అని చెప్పి మాట్లాడేసరికి, సరే పలానా ప్లేస్లో కలుద్దామని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. అదంతా కూడా వింటుంది స్వప్న అయితే. వెంటనే రాజుకి వీళ్ళ గురించి తెలియ చెప్పాలి. కావ్యని ఇంకా ఇంకా రాజు అపార్థం చేసుకోకముందే కావ్య ఏ తప్పు చేయలేదన్న విషయం రాజుకి అర్థమయ్యేటట్టు చెప్పాలి అని గబగబా స్వప్న అయితే రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఏంటి రాజ్, కావ్య తప్పు చేసిందని ఇంకా నువ్వు నమ్ముతున్నావా అని చెప్పాను. కానీ ఏంటి స్వప్న ఇంకా అలా మాట్లాడుతున్నావు, అక్కడ మన కంపెనీ ఓడిపోయేలా చేసింది. కంపెనీ గురించి నేను అనట్లేదు, ఓటములు గెలుపులు అవి సహజం బిజినెస్లో, దాని గురించి కాదు. అది నా భార్య ప్రత్యర్థుల కంపెనీతో చేతులు కలిపి, అనామికతో చేతులు కలిపి ఇంత పని చేస్తుందా? అనామిక మన కుటుంబానికి ఎంత ద్రోహం చేసిందో తెలుసు కదా, తెలిసినా కానీ కావ్య ఎలాంటి పని చేస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడేసరికి, మనం చూసిందంతా నిజం కాదు కదా రాజ్, కావ్య ఎప్పుడూ ఈ కుటుంబానికి ద్రోహం అన్యాయం చేసే మనిషి కాదు. ఒకరు మోసపోయారు అంటే మోసపోయి ఉండొచ్చు, లేదంటే తనకు తెలియకుండానే ఏదైనా బలమైన కారణం చేతే ఇది ఇలా జరుగుండొచ్చు. కానీ నేను ఒక విషయం చెప్తున్నాను, కావ్య మాత్రం ఎప్పటికీ కుటుంబానికి అన్యాయం చెయ్యదు, ప్రాణం పోయినా కానీ కావ్య తప్పు చెయ్యదు రాజ్. సరే, కావ్య తప్పు చేసిందో లేదనేది నీకే అర్థమవుతుంది, ఇప్పుడు నేను చెప్పిన అడ్రస్కి నువ్వు వెళ్ళు అని చెప్పనేసరికి, ఇంకా కావ్య గురించి నమ్మమంటావా స్వప్న అనగానే, నా మీద నమ్మకం ఉంచి నువ్వు కావ్య కోసం తెలుసుకుంటావు, నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళనగానే సరేనని ఇక ఎప్పుడైతే రుద్రాని బయలుదేరి కొంతసేపు అవుతుందో ఆ వెనకాలే రాజుని బయలుదేరమని చెప్తుంది. బయలుదేరమని చెప్పనేసరికి రాజ్ అయితే వెళ్తాడు. వెళ్ళేసరికి అప్పటికే రుద్రాని అనామిక ఇద్దరు కూడా అక్కడ కూర్చుని చాలా హ్యాపీగా నవ్వుకుంటారు. అదేంటి అత్త రుద్రానితో ఇంతలా క్లోజ్గా ఉంది, అత్త రుద్రానితో మాట్లాడడం ఏంటి అని ఉదయం జరిగిన దాని గురించి జ్ఞాపకం తెచ్చుకుంటాడు. అదేంటి ఉదయం ఏమో అలా మాట్లాడింది, ఇప్పుడేమో ఇద్దరూ మందు తాగుతూ చాలా సంతోషంగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు సామంత్ అయితే వస్తాడు.
చాలా thanks baby అని చెప్పనేసరికి నేనేం చేశాను అనగానే కావ్యను బాగా ఇరికించావు కదా అని చెప్పాను. కానీ పిచ్చిది, నేను ఏం చెప్పినా నమ్మేటట్టు చేసింది. మనం సురేష్ను ముందు పెట్టి ఏదో చిన్న కంపెనీ అని డిజైనర్గా తీసుకున్నాము, కానీ అటు తిరిగి ఇటు తిరిగి ఎంత పెద్ద కంపెనీ అని ఇంత తన భర్తే తన చేతిలో ఓడిపోయేటట్టు చేశాడా చేసిందన్న విషయం తనకు తెలిసేసరికి తన మొహం చూసావా ఎలా మాడిపోయిందో అని చెప్పి మాట్లాడేసరికి అవును నిజమే, కావ్య నిజంగా ఊహించుండదు, ఏదో చిన్న కంపెనీకి డిజైన్లు వేస్తున్నానని భ్రమ భ్రమలో ఉండేటట్టు చేసి మన కంపెనీకి తనతో డిజైన్లు వేయించుకున్నాం. లేదంటే కావ్య ప్రాణం పోయినా మనతో చేతులు కలిపొద్దా, లేక మనకు డిజైన్లు వేసి వేసిస్తుందా? అస్సలు కావ్య ఎలాంటిదో నాకు తెలుసు, అందుకే కదా కావ్యను అలా మోసం చేశాను అని చెప్పాను. కానీ ఏదైతే ఏమైందిలే అనామిక, మొత్తానికైతే కావ్యరాజులను విడగొట్టేశావు కదా అని చెప్పనేసరికి నేను విడగొట్టేయడం ఏంటంటే, విడగొట్టింది మీరు, నేను ఇంకా దాన్ని బలపరిచాను. కావ్యరాజులను విడగొట్టే కదా మీరు ఆ ఇంట్లోంచి బయటికి పంపించేశారు. ఇప్పుడేమో దూరమైన వాళ్ళని ఇంకా దూరం చేస్తాను, ఇంకా ఇంకా దూరం చేస్తాను. రాజు అసలు కావ్య పేరెత్తినా కానీ అసహించుకునేటట్టు చేస్తాను. వాళ్ళ అమ్మాళ్ళ ఇంట్లో అయినా తల దాచుకుంటుంది, అక్కడ కూడా నిలువ నీడ లేకుండా రోడ్డు మీద పడిపోయేటట్టు చేస్తాను. దాన్ని వదిలిపెడతాననుకుంటున్నారా? అస్సలు వదిలిపెట్టను, కావ్య అస్సలు వదిలిపెట్టనని చెప్పాను. కానీ అవునా, సరే అయితే నీకు ఎలాంటి సహాయం కా సహాయం కావాలన్నా చేస్తాను. కావ్య ఇంట్లో ఉండకూడదని నేను ప్లాన్లు చేసే కావ్యని ఇంట్లోంచి బయటకి గెంటేశాను. స్వప్నను గెంటలేకపోతున్నాను. ఎలాగా కళ్యాణ్ని ఇంట్లోకి రానివ్వకుండా ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టి మరీ కళ్యాణ్ని దూరం చేశాను. ఇటు రాజు కూడా కావ్య దూరం అయిపోయినందుకు కొన్ని రోజులకి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడు మొత్తం ఆస్తి ఆ ఆఫీసు అంతా నా గ్రిప్లోనే ఉంటుంది కదా అని చెప్పనేసరికి అవునా ఆంటీ, నేనే ఇక్కడ సెటిల్ అయ్యాను, మీరు అక్కడ సెటిల్ అయితే సరిపోతుంది, నాకు ముందు నుంచే కదా, మీరే కదా ఇంట్లో అన్నీ కూడా నాకు చెప్పింది అనగానే సరే మొత్తానికైతే కావ్యరాజులను విడగొట్టినందుకు పార్టీ చేసుకుంటున్నాం, ఎంజాయ్ చేద్దాం అని చెప్పి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే కళావతిని కావాలని నా నుంచి దూరం చేసింది మా రుద్రాణి అత్త. అనామిక పాపం కావ్యకు తెలియకుండానే అనామిక కంపెనీలోకే డిజైన్స్ వేసి ఇచ్చిందన్న విషయం తెలియలేదు, అందుకే తనంతలా బాధపడింది. నేను అసలే కావ్యను దూరం చేసుకోవడం వల్లే కదా ఇదంతా జరిగింది. అదే కావ్య నాతో ఉండుంటే, నా ఇంట్లో ఉండుంటే ఇంత ఇబ్బంది కలిగేది కాదు కదా. కావ్య నేను ఎప్పుడూ దూరంగా ఉండకూడదు, ఇద్దరూ ఒకే చోట ఒకే చోట ఉండాలి, కలిసి ఉంటేనే మీ ఇద్దరం మమ్మల్ని ఎవరూ విడదీయలేరు. కావ్యను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, ఇప్పుడే కావ్యకు క్షమాపణ చెప్పి మరీ కావ్యని ఇంటికి తీసుకురావాలి అని రాజ్ అయితే అనుకుంటాడు. మరి అలా అనుకున్న రాజ్ నేరుగా కనకం ఇంటికి వెళ్ళి కావ్యకు క్షమాపణ చెప్పి మరీ ఇంటికి తీసుకొస్తాడా? కావ్య వస్తానంటుందా, రానంటుందా, అసలు ఏం నిర్ణయం తీసుకోబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.